హాయ్ అండి, welcome to the Lakshmi Gaari Muchatlu. అందరికీ బోనాల పండుగ హడావుడి పోయిందండి. అందరు ఎలా బోనాల పండుగ ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. మీరు కూడా ఆ అమ్మవారి దయ వల్ల బోనాల పండుగ అయితే చాలా బాగా జరుపుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఇది లాస్ట్ ఇయర్ వీడియో అండి. లాస్ట్ ఇయర్ మా పాపకు బోనం ఎత్తాను. ఈ ఇయర్ ఆమె మ్యారేజ్ అయిపోయి యూఎస్కి వెళ్ళిపోయింది. నేనైతే మా పాపను చాలా మిస్ అయ్యాను ఆ రోజు. కాబట్టి ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఆ వీడియోని లోని క్లిప్లను కొంచెం కొంచెంగా పెడుతున్నా. మన తెలంగాణలో అతిపెద్ద పండుగ బోనాల పండుగ. ఆషాఢ మాసంలో వచ్చే తొలి పండుగ బోనాల పండుగ. ముందుగా అమ్మవారికి చలువగా బోనం ఎక్కించి ఆ తర్వాత అన్ని పండుగలు జరుపుకుంటారు. అయితే ఆషాఢ మాసంలో అమ్మకు శాఖ పోసి బోనం ఎక్కియడం చాలా మంచిదని, కంపల్సరీ పిల్లలు ఉన్న వాళ్ళు చేసుకోవాలని చేసుకుంటారు. అయితే అది ఇంటి ఆనవాయితీ ఉంటుందండి. అందరూ బోనం చేస్తారని ఏం లేదు. కొంతమందికి బోనం ఉంటుంది, కొంతమంది ఉట్టి శాఖ నైవేద్యం ఎక్కించేసి వస్తారు. అయితే మన తెలంగాణలో బోనాలను చేస్తారు, ఆంధ్రాలోనేమో అమ్మవార్లకు జాతర చేస్తారు. అయితే మట్టి కుండలో కానీ లేదంటే సర్వలో స్టీలు కానీ ఇత్తడి సర్వకు పసుపు రాసి బొట్లు పెట్టేసేసి వేపకుల కొమ్మలతోటి అలంకరణ చేసి కంకణం కట్టి అందులో అమ్మవారికి పచ్చన్నము, పరమాన్నము, నూనె పోలలు, కొయ్యగూర, పచ్చి పులుసు, తాలింపు పెట్టని పచ్చి పులుసు అమ్మవారికి భోజనంగా తీసుకెళ్తారు. అదేవిధంగా చెంబులో శాఖ కూడా తీసుకెళ్తారు. నీళ్ళల్లో పెరిగేసేసి శాఖ తీసుకెళ్ళి పప్పు, బెల్లం, ఓమ, ఉల్లిగడ్డలు కూడా నైవేద్యంగా ఎక్కిస్తారు. నేనైతే ప్రతి సంవత్సరం అమ్మవారికి ఒడిబియ్యం కూడా పోస్తాను కాబట్టి చీర, సారే, ఒడిబియ్యం కూడా తీసుకొని వెళ్తాను. అయితే మాకు ఇంటి దగ్గరలో బీబీఆర్ గార్డెన్ దగ్గర ముత్యాలమ్మ గుడి ఉంటుంది. ఒక బోనం ముత్యాలమ్మ గుడిలోను, బిహెచ్ఎల్ క్వార్టర్స్ దగ్గర ఎల్లమ్మ గుడి ఉంటుంది. అక్కడికి ఎల్లమ్మ గుడి దగ్గర ఒక్కొక్క బోనము ఎక్కిస్తాను ప్రతి సంవత్సరం కూడా. అమ్మవారికి తొట్టెల కడతారండి. తొట్టెల అంటే ఇట్లా పూలతోటి తొట్టెలు తయారు చేసి రెడీమేడ్ కూడా దొరుకుతుంది, కానీ మేమైతే మా ఇంట్లోనే ఎప్పుడు తొట్టెలు తయారు చేసి తీసుకెళ్తాము. అంతేకాకుండా అమ్మవారికి పసుపు కుంకుమ అనేది ఎక్కువగా తీసుకెళ్ళాలి, అది చాలా మంచిది. ముందుగా మనము బోనం తీసుకెళ్ళేటప్పుడు ఇంట్లో దీపాలు వెలిగించేసి కొబ్బరికాయ కొట్టి ఊదు పొగ సాంబ్రాణి వేసి శాఖ పెట్టి అప్పుడు బోనం తీసుకొని వెళ్తాము.
ముందుగా తెలంగాణలో అయితే bonalu గోల్కొండలో స్టార్ట్ అవుతాయి. గోల్కొండలో మూడు వారాలు వరుసగా అవుతాయి. ఆ తర్వాత సికింద్రాబాదు, సికింద్రాబాద్ అయిపోయిన తర్వాత మనకు మూడో వారం హైదరాబాద్లో అవుతుంది. హైదరాబాద్ లాల్ దర్వాజాలో అయినప్పుడే మాకు ఇక్కడ అల్వాల్లో కూడా అవుతుంది. కాబట్టి నేను మూడో వారం అయితే పండగ చేసుకున్నా. కానీ మా అమ్మాయి లేదన్న వెళ్తే అయితే నాకు చాలా కనిపించింది. ఒక పక్కన అమ్మాయి లేదు అన్న వెళ్తే ఒకటి, ఇంకొకటి మ్యారేజ్ అయిపోయిందన్న సంతోషము. నాకైతే ఆ అనుభూతి వేరేలాగా ఉందండి. ఇక నేను మాటలతో చెప్పలేను. హ్యాపీగా ఆమె సంతోషంగా ఉన్నది, అది చాలు నాకు అనుకున్నా. ఇక్కడ లేకపోయినా ఆమె సంతోషంగా ఉంది, అది చాలు.
ఎదురు కోలు ఘాటాలు, గోలకొండ bonalu, వరుస వరుస bonalu.
నేనైతే బోనం ఎత్తుకోవడం ఫస్ట్ టైం అండి. ఇదే ముత్యాలమ్మ గుడి. మా ఇంటి నుంచి అల్వాల్కి వెళ్తుంటే, పంచశీల కాలనీ నుంచి అల్వాల్కి వెళ్తుంటే విబిఆర్ గార్డెన్కి ఎదురుగా ఉంటుంది అన్నమాట. అయితే పెళ్ళి కాకముందు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెల్లి ఎత్తుకుంటుండే. తర్వాత పెళ్ళైనాక నేను ఇక్కడ మా ఇంట్లో అయితే ఒక ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నా. మా పాప పెద్దగా అయినాక స్టార్ట్ చేసిన కాబట్టి ఆమెకే ఎత్తుతున్నా. నేనైతే ఈసారి ఫస్ట్ టైం ఎత్తుకున్నా. మేమైతే ఈ విధంగా బోనాల పండుగ చాలా సంతోషంగా జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలపండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మీ అందరికీ కూడా అమ్మవారి దీవెనలు అందాలని కోరుకుంటున్నాను. నా పాత వీడియోస్ త్రీ తిరుమల శ్రీవారి సేవకు ఎలా వెళ్ళాలి అనే వీడియోని నాలుగు వేల మంది చూసారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ వీడియోని కూడా అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఉంటుంది. నా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకు కూడా షేర్ చేయండి.